Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు వీడియో ఏంటంటే రంగోలీ కాంపిటీషన్ అనమాట. ఇక్కడ మధ్యలో వేణుగోపాల స్వామి గీతా మందిరం దగ్గర. సో దాని ప్రిపరేషన్స్ నైట్ బిఫోర్ డే అనమాట. నైట్ ఇలాగా ప్లానింగ్స్ అయ్యి అవుతూ ఉన్నాయి, బాక్స్లు అయ్యి ప్రిపేర్ చేస్తున్నారు. సో నేను ఒకసారి అటు వెళ్ళి చూసేసి వచ్చాను. ఇదిగోండి, ఇలా బాక్స్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. యాక్చువల్గా 550 అనుకున్నారట, 280 వచ్చాయి. దాంతో ఇక 92, 93 సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి వాళ్ళకి కాల్ చేసి స్పెషల్గా పిలిపించారు. ఇప్పుడు ఏంటంటే డ్రా తీస్తున్నారు, ఎవరికి ఏ బాక్స్ వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ అని చెప్పేసి. ఇప్పుడు అంటే నచ్చినట్టు తీసుకోవటం కాదు కదా, కాంపిటీషన్ కాబట్టి ఎవరికి ఎక్కడ వస్తే అక్కడ వేసేలాగా అన్నట్టు. సో 93 మెంబర్స్ అండి. అలాగా చిటీ సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి వాసన్నయ్య మా మామయ్యకి, మా నాన్నకి, అందరి కమిటీ వాళ్ళందరికీ కూడా మెడలో కండువాలు వేస్తూ ఉన్నారు. మా కౌసి అయితే కాంపిటీషన్కి రెడీ అయిపోయింది. ఎప్పుడా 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 అని వెయిట్ చేస్తూ ఉందన్నమాట. కాంపిటీషన్కి వెళ్ళి తనకు వచ్చింది ఏదో అక్కడ పర్ఫామ్ చేయటానికి. ఇదిగోండి మా పెద్ద పాప, సో తిను కూడా వేసింది. ఇదిగోండి రోజా, కళ్యాణి రోజా ముగ్గుకి వెళ్తున్నట్లేదో, ఏదో ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నట్టుంది కదా. ముగ్గులో ఇంత ప్రాపర్టీ వాడారండి. చూపిస్తాను నేను మీకు ఆ ముగ్గు కూడా. కాంపిటీషన్ అంటే మరి మామూలుగా ఉండదు, అంత కాంపిటీషన్ హెవీగా అన్ని ప్రాపర్టీస్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి అక్కడ తీసుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, అక్కడ అన్ని ఆ టైంకి ఇన్ టైంలో పెట్టడం అనేది ఒక ఎత్తు. 1.5 అవర్ ఇచ్చారండి. సో ఇలా బాక్సులు కొట్టేసి ఆ బాక్సుల్లోనే కమిటీ వాళ్ళే ఇలాగా గ్లాసులతోటి ముగ్గిచ్చారు. 7 కలర్స్ అంటే వైట్ తో కలిపి 7 ఇచ్చారు. సో ఇదిగోండి మా పాప స్టార్ట్ చేసింది. దీనికి 7 నెంబర్ బాక్స్ వచ్చింది. ఇంకో పాపకు వచ్చేసి 39 నెంబర్ వచ్చింది, కౌసి. ఇదిగోండి ఇది కూడా స్టార్ట్ చేసేసింది. ఇంకా అలా ఒకరొకరు ముగ్గులు టైం అయిపోయింది. 11 అలా స్టార్ట్, 10:40కి స్టార్ట్ అయింది. అలాగా 1.5 అవర్ తీసుకున్నారు. 1.5 అవర్ టైం ఇచ్చారనమాట. ఇలాగా అందరూ చాలా బాగా వేశారండి ముగ్గులు మాత్రం. పిల్లలే మ్యాక్సిమం పిల్లలే కనిపించారు నాకు. అంటే ఒక 45-50% పిల్లలు కనిపించారు. పిల్లలు బాగా వేశారు మంచిగా. ఎక్కడికక్కడ మెజర్మెంట్స్ వాళ్ళు మంచి కొలతలు పెట్టుకొని ఎంత ప్రీ ప్లాన్డ్గా వచ్చారో, కలర్ కాంబినేషన్స్ అలాగనమాట. చాలా బాగా వేశారు. ఇదిగోండి కౌసి చిక్కి తెగ కుస్తీలు పడుతూ ఉన్నారు. మనకిచ్చిన బాక్స్లో ఎలా వేయాలి ఏంటి అనేది. ఇది వాళ్ళ ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో నేను కూడా బాగా ఎంకరేజ్ చేస్తాను, పిల్లలు కదా. సో వాళ్ళు ఎలా వేస్తారు ఏంటి ఒకసారి ఒక ఐడియా ఉంటుంది కదా. అసలు ఇంటి దగ్గర ముగ్గు అంటే ఏంటో తెలియదు, అలాంటి వాళ్ళు ముగ్గు వేయటం నేర్చుకుంది. అందుకని చెప్పేసి సో నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాను. అంటే హెల్ప్ అంటే నేను ఏం కలర్ దిద్దలేదు, ఎంకరేజ్ చేశాను. సో ఇదిగోండి రోజా కళ్యాణి ముగ్గు స్టార్ట్ చేసేసారు. ఇదిగోండి ఇక అందరూ కళ్ళాపు చల్లులు ఇంక ముగ్గులు అవి పెట్టుకొని వైట్ ముగ్గుతో వేస్తారు. తర్వాత కలర్స్ దిద్దుతున్నారు.
ఇదిగోండి స్టార్ట్ చేశారు, కలర్స్ అన్ని దిద్దుతున్నారు. ఒక్కరు కాదు అసలు వీధి వీధంతా కూడా ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి. వెంకటేశ్వర స్వామి ఎంత బాగా వేసారో కదా అక్క, మంచి కలర్ఫుల్ గా ఉంది వీధి వీధంతా కూడా. అసలు జనాలు అయితే మామూలుగా రాలేదండి. ఇది స్టార్టింగ్ కదా, ఇంకా మీకు ఎండింగ్ లో చూస్తే అసలు అదొక పెద్ద తిరునాల అంటాం కదా, శివరాత్రి తిరునాల అలా ఉన్నారు. ఎటు చూసిన వీధి వీధంతా కూడా నిండిపోయి ఉన్నారనమాట. పిల్లలు చూసారా అందరూ, మీరు అందరు పిల్లలే కనిపిస్తున్నారు మీరు ఇంకొకసారి అబ్జర్వ్ చేస్తే. ఇదిగోండి రోజా వాళ్ళ ముగ్గు 40-50% అయిపోయింది. రెడ్ వేయటం వల్ల బాగా కనపడుతుంది కదా, చాలా బాగుంది. లోపల వినాయకుడిని వేసిందండి. ఆ వినాయకుడు కూడా బియ్యము, వడ్లు, ఇలా పప్పులు ఇలా పోసి ఆ షేప్ తీసిందనమాట. చాలా అంటే చాలా బాగా లుక్ వచ్చింది. ఇదిగోండి కమిటీ అన్నయ్య వాళ్ళందరూ, గుడి కమిటీ వాళ్ళందరూ కూడా బయలుదేరారు, ఊరికే చూసొద్దాం ముగ్గులు అని చెప్పి. ఇదిగోండి మా పాపను ఇంకా శిరీష వీళ్ళు రెడీ, బాను వీళ్ళు హెల్ప్ చేసుకున్నారు. ఇదిగోండి మేడం వాళ్ళు, విద్యాలత మేడము, ఇంకా నాగరాణి గారు, యశోద గారు అందరూ కూర్చున్నాము. ఈ బాక్స్ వచ్చేసి గుడి ముందు వచ్చిందండి. ఇది మా పాపది ఫైనల్ అయిపోయింది. ఇంకా ఈ ముగ్గు చాలా బాగా వేసింది. నాకు అదే అనిపించింది, ఇంత టాలెంట్ ఉందా నాన్న నీ దగ్గర అని చెప్పేసి. అంటే టాలెంట్ అంటే మరీ ఎక్కువ కాదు, వాళ్ళకున్న ఏజ్కి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్కి అంత బాగా వేశారు అనిపించింది. ఇదిగోండి రోజా ముగ్గు అయితే ఫైనల్ అవ్వొచ్చింది, ఇంకా ఫినిషింగ్ లో ఉంది. గొబ్బెమ్మలు ఇలా ఫ్లాక్ ఇవన్నీ బోర్డులు అయ్యి చక్కగా పెట్టిందండి రాసేసి. అందరూ వచ్చి అక్కడ ఆగిపోయేవారు అనమాట ఆ ముగ్గు దగ్గర. అందట్టు కలర్ కాంబినేషన్ ఒకటి చాలా అంటే చాలా బాగా సెట్ అయిపోయింది. ఆ మధ్యలో వినాయకుడు రెడ్ కలర్ వేయడము, అమ్మవారు పెట్టడము, పొంగలి పెట్టడము, పిండి వంటలు పెట్టడము ఇలాగనమాట. చాలా కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా ఆ కొటేషన్స్ అన్ని కూడా రాసింది. చాలా బాగా అనిపించింది. ముగ్గు అయితే హైలైట్ అయిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ముగ్గులే ఇంచుమించు ఒక 7-8 వచ్చి 7-8 వేసారండి. ఇలాగే ముగ్గులన్నీ కూడా మీకు అవి కూడా చూపిస్తాను ఇంకా. కానీ ముగ్గు కాంపిటీషన్ అంటే మామూలుగా లేదండి. ఆ ఐటమ్స్ అన్ని కూడా చక్కగా తీసి పెట్టుకోవడం ఇవంతా కూడా చాలా టాస్క్ అండి అసలు. ఎంత ప్రాపర్టీ వాడమో అంతా మళ్ళీ నీట్గా బాక్స్ చుట్టూరు ఎక్కడ క్లమ్సీ లేకుండా, కలర్లు బయటికి రాకుండా, ఎక్కడ వంకర లేకుండా చేసుకోవడం అనేది మామూలుగా కాదండి. చాలా అంటే చాలా. ఇదిగోండి ఎంత బాగున్నాయో కదా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ముగ్గులు వేసి ఆ వీధిలో, నేను అదే అంటున్నాను, ఎవరింటి ముందుకి అంటే ఆ వీధిలో ఎవరు పండగలకి ముగ్గులు వేసుకునే పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరి కలర్స్ తో వాళ్ళ ఇంటి ముందు నింపేస్తున్నారు కాబట్టి వాళ్ళు స్పెషల్ గా వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. సో చాలా బాగున్నాయి ముగ్గులు.
అలా అందరూ చాలా మంది వచ్చారు, వచ్చి చూస్తూ ఉన్నారు. ఇదిగోండి ఫైనల్ గా మా కౌశిగాడి ముగ్గు ఎంత బాగుందో. వీడు కూడా ఏవో ప్లకార్డ్స్ పెట్టాడండి, ఇవి చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. అవేంటో కొటేషన్స్ సరిగ్గా గుర్తులేదు కానీ చాలా బాగున్నాయి. సొసైటీ గురించి పెట్టింది. ఈ ముగ్గు కూడా చాలా బాగుంది. ఈ ఎల్లో కలర్ వాటర్ తో కళ్ళాపు చల్లి దానిపైన ముగ్గులు వేశారు.
అందరూ దయచేసి గుడి దగ్గరే రావాలి. ప్రకాష్ గారు వాళ్ళు రమ్మని అక్కడ లేట్ అవుతుంది.
ఇదిగోండి ఇంకా ఇలా అవుతూ ఉన్నాయి ముగ్గులు.
అందరూ గుడి దగ్గరికి రావాలి.
ఇంకా జడ్జిమెంట్ కి టైం దగ్గర పడింది. ఇంకా కాంపిటీషన్ టైం అయిపోయింది. ఇంకా అందరినీ బయటకు వచ్చేయమని చెప్పారు. సో అంతా బయటకు వచ్చేసి ఇంకా వీళ్ళందరూ కొంచెం మూవ్ అయిపోతే ఇంకా జడ్జిమెంట్ కి మేడం వాళ్ళు వచ్చేస్తారు.
<laughs> కోసుకుందామా?
జడ్జిమెంట్ అయిపోతుంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ఎవరు వస్తున్నారా అనుకుంటున్నారా? ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మన deputy CM, Telangana deputy CM Bhatti Vikramarka గారి వైఫ్ అండి, మల్లు నందిని గారు. ఆవిడ ఇంతకుముందు మన గుడికి చాలా సార్లు వచ్చున్నారు, హోలీ అది ఆడారు. సో అందుకని చెప్పేసి ఈసారి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా తను ఇన్వైట్ చేశారు. వస్తూ ఉన్నారు ఇంకా తను కూడా.
వీళ్ళు కదలటల్లా.
ఇదిగోండి ముగ్గులు ఎంత బాగున్నాయో కదా. అసలు ఈ ప్రాపర్ ఈ ఐటమ్స్ అన్ని ఇందులో పెట్టడానికి ఎంత టైం పడుతుందో అండి. ముగ్గు వేయడం చాలా తక్కువ టైంలో అయిపోతుంది. సో ఇవన్నీ ఇందులో పెట్టాలంటే ఎంత టైం వర్క్ చేయాల్సి వస్తుందో అసలు.
మళ్ళీ పెడుతున్నారు.
అవన్నీ చక్కగా పెట్టుకోవడం, మళ్ళీ అవి పడిపోకుండా ఎవరు టచ్ చేయకుండా చాలా కేర్ఫుల్గా చూసి ముగ్గు వేయటమే ఇంపార్టెంట్ కాదు, ముగ్గు అయిపోయిన తర్వాత జడ్జ్మెంట్ వచ్చేంత వరకు మన ముగ్గును మనమే కాపాడుకోవాలి.
పెట్టుకోకూడదు, రూల్ అంతే
ఎవరైనా బై మిస్టేక్ ఏదైనా తగిలినా చేసినా పడిపోయినా అది మళ్ళీ మార్క్స్ లెస్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి.
అంతే, ఇంక మనం ఏం చేయలేము. ఇంకా రూల్ అంటే రూలే. బాగున్నాయి, బాగానే వేసారా, చాలా బాగా వేసారు అందరూ.
చూడండి పిల్లలందరూ ఉన్నారు, చాలా మంది అమ్మాయిలు ఎక్కువ కనిపించారు. యూత్ ఈసారి చాలా ఎక్కువగా పార్టిసిపేట్ చేశారు. ఇదిగోండి అమ్మాయి బొమ్మ ఇలా వేసారనమాట, బొమ్మలు ముగ్గులన్నీ కూడా
గుడి దగ్గరికి వచ్చే క్రమంలో పక్కన వాళ్ళ ముగ్గు తొక్కుకుంటూ రాకండి.
చాలా బాగా అనిపించింది. చాలా ఎక్కువ మంది ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ అయిందండి. వాసు అన్నయ్యకి ఈ
అక్క
రంగవల్లుల పోటీలు
ఉమెన్స్
సూపర్, అక్క
జరుగుతున్నాయి.
అందరూ కూడా చాలా thanks చెప్పుకున్నారు.
సూపర్.
సకాలంలో మీ అందమైన రంగవల్లులను తీర్చిదిద్దడం జరిగింది.
ఎందుకంటే మన వీధిలో వాళ్ళు మనం ఎక్కడికో వెళ్ళి బయటికి వెళ్ళి అయితే వేయలేం కదా. సో వాసు అన్నయ్య వల్ల మనం ఇక్కడే ఉండి మనం ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ లేదు, మన వీధిలో వేయడమే కదా.
న్యాయ నిర్ణేతలు తుది ఫలితానికి సిద్ధమయ్యారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా
సో అని చెప్పేసి అందుకని చెప్పి బయటకు వచ్చి చాలా మంది వేయగలిగారు.
నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నావా?
ఉపాధ్యాయులు
బయటికి వచ్చి వేరే వీధికి వచ్చి
బాగుంది నాన్న. నువ్వు చివరికి వెళ్ళి కూర్చో, వెనక్కి కూర్చో.
పద్మావతి గారు అనే.
వేయాలంటే కొంతమంది షై ఫీలింగ్ ఉంటుంది కదా, మన ఇంటి ముందే కదా ఏముందిలే అని చెప్పేసి ఆ వీధిలో వాళ్ళు వేశారు. ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఇంకా చాలా మంది వచ్చారు స్కూల్స్ కి, అలా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారట. సో వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారు. ఇదిగోండి ఇది గూడెల్లి త్రివేణి వేసింది, తను కూడా చాలా బాగా వేస్తుంది. ఇదిగోండి మేడం వచ్చారు, తీసుకొచ్చాం. మేడం తీసుకొచ్చిన తర్వాత లోపలికి తీసుకొచ్చి అలాగా గుళ్ళో పూజలు అవుతున్నాయి, వేదాశీర్వచనాలు అవి అవుతున్నాయి. తర్వాత జడ్జిమెంట్కి వెళ్తున్నారు ఎండ్రపల్లి పద్మ మేడం అను మొండితోక నాగరాణి గారు, ఎక్స్ చైర్పర్సన్ అండి మున్సిపల్కి.
జడ్జిమెంట్ అయితే అయిపోవచ్చింది, ఇంకా విత్ ఇన్ మినిట్స్లో తెలుస్తుంది అన్నారు. ఈలోగా మేడంకి గుళ్ళో ఇది కూడా ఒక పాప వేసిందండి, ఎంత బాగా వేసిందో, చాలా బాగా అనిపించింది నాకు. ఇదిగోండి మేడం గారి పక్కన భాను, కళ్యాణి వీళ్ళు నించున్నారు, లత గారు. ఇంకా మా అన్నయ్య షాల్ కప్పండి రోజా దుర్గా అని చెప్పి ఇన్వైట్ చేశారు మమ్మల్ని. వాసు అన్నయ్య వాళ్ళ మిస్సెస్ మేమందరం కలిపి ఇలా మేడంతో ఒక ఫోటో దిగాము. చాలా బాగా అయిపోయింది ప్రోగ్రామ్ అయితే, చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. వాసు అన్నయ్య ఏ ప్రోగ్రామ్ తలపెట్టినా అంతే, చాలా సక్సెస్ఫుల్గా ప్రీ ప్లాన్డ్గా పక్కా ప్లానింగ్తో ఉంటది ఏదైనా కానీ. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ సూర్యప్రకాశ్రావు గారు, గుడి కమిటీ చైర్మన్ గారు, ఆయన గారు కూడా మేడంని సత్కరించారనమాట షాల్వాతో. ఇదిగోండి ఇలాగా అందరూ. సో ఈ జడ్జిమెంట్ అయిపోయిందంటే వాళ్ళు చూసి వచ్చిన తర్వాత వాళ్ళు ఏవో క్యాలిక్యులేషన్స్ లో ఉన్నారు మేడం వాళ్ళు, పద్మక్క వాళ్ళు. ఇంకా మేడం వచ్చేసారు కదా, ఇంక పూజ అయిపోయింది. ఇంక మేడం గారు కూడా నెక్స్ట్ ముగ్గులు చూడడానికి బయలుదేరారనమాట. ముగ్గులన్నీ అలా ఒక్కటి కూడా వదలకుండా అన్ని చాలా తీక్షణంగా ఆ పెట్టిన కొటేషన్స్ అన్ని చూస్తూ అగో రోజాని ఏదో అడుగుతూ ఉన్నారనమాట మేడము, ఏం పెట్టారు ఏంటి కొటేషన్స్ ఏంటి అని చక్కగా వివరిస్తుంది. ఈ ముగ్గు దగ్గర ఆగి చూశారు రోజా ముగ్గు దగ్గర చక్కగా అవుతున్నాయండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా సభ ఒక వేదికలాగా ఏర్పాటు చేసి అక్కడ మేడంని కూర్చోబెట్టి మేడంను ఉద్దేశించి మాట్లాడారు. తర్వాత మేడం కూడా గుడి కమిటీ గురించి ఉద్దేశించి మాట్లాడారు. ఇదిగోండి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఈవిడికి వచ్చేసి థర్డ్ ప్రైజ్ అండి, బాక్స్ నెంబర్స్ తో ఇచ్చారు. మాకు రోజాకు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మాకు చాలా హ్యాపీ అండి. వాసు అన్న గిఫ్ట్ అన్నమాట. ఫస్ట్ ప్రైజ్ కి వాసు అన్న గిఫ్ట్ ఫ్రిడ్జ్ ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ కి వెట్ గ్రైండర్, థర్డ్ ప్రైజ్ కి మిక్సీ ఇచ్చారు. ఇదిగోండి మా తోటికోడలు, నేను, మా చిక్కి, మేడం గారు అందరూ ఉన్నాం. ఇదిగోండి మాకు వచ్చిన ఫ్రిడ్జ్. చాలా హ్యాపీ అనిపించింది. అంటే 280లో మేము నెట్టుకొచ్చాం కదా అని. ఇదిగోండి త్రివేణి, తిను కూడా చాలా బాగా వేస్తుంది, గుడెల్లి త్రివేణి. ఇంకా మిగతా వచ్చిన పార్టిసిపెంట్లందరికీ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా కన్సలేషన్ అంటే ఇంకా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అన్నట్టు, అంటే ఎంకరేజ్ చేస్తున్నట్టు, ఎవరిని డిస్కరేజ్ కాకుండా నెక్స్ట్ టైం అంటే దాన్ని ఏమంటారు, వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వకుండా అలాగనమాట. పిల్లలు కూడా చాలా మంది వేస్తారు కదా, అందరికీ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది అని చెప్పేసి. దట్టు నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, కలర్స్ ఇచ్చారండి ప్రతి వాళ్ళకి కూడా ముగ్గేసే పార్టిసిపెంట్స్ కి. వాళ్ళు మళ్ళీ సొంతంగా ఖర్చు పెట్టుకొని ఇక్కడ వచ్చి వేయాలన్నా కానీ అంత ఇంట్రెస్ట్ చూపరు అని చెప్పేసి, సో కమిటీ వాళ్ళే ముగ్గులన్నీ ఇచ్చి గ్లాసులో నింపి అక్కడ పెట్టారు. ఒకసారి ఆ ముగ్గు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవ్వరేమో అనుకున్నాము, కానీ కాదు, ముగ్గు అయిపోయేంత వరకు ఎంత ముగ్గు కావాలన్నా అంత ముగ్గు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అదొకటి హ్యాపీగా ఉంది. సో ఈ పొంగల్ సెలబ్రేషన్ లో భాగంగా ఇగోండి మా భాను కూడా వచ్చింది. సో ఈ పొంగల్ సెలబ్రేషన్ గా ముగ్గుల పోటీలు వ్యాఖ్యాతగా నాగరాజు గారు చాలా బాగా చేశారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.